హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 1 గంట వరకు జరుగుతుంది. మ్యాక్సిమం 12 అయితే క్లోజ్ అయిపోతుందండి. పొద్దున పూటే ఎక్కువగా జరుగుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవ్వొస్తుంది. 9:30 దాటిపోయింది. 10, పావుతక్కువ 10 అలా అవుతుంది. ఈ వీడియోలో వచ్చేసి మేకలు పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ వారం మేకల కట్టలు కూడా కొంచెం పర్లేదు, చాలానే వచ్చినాయి అనిపిస్తుంది. ఎప్పుడు కూడా 3-4 కట్టల కంటే ఎక్కువ రావు. ఈసారి కొద్దిగా ఎక్కువ కనిపిస్తున్నాయి. కటింగ్ మేకలు ఏమన్నా ఉన్నా కూడా చూపిస్తా. కటింగ్ మేకలు కనిపించలేదు నాకు తెలిసి, అవన్నీ పిల్ల మేకల్లాగే ఉన్నాయి. గొట్ట ఇప్పుడు ఉన్నాయి చూడండి, అక్కడ ఒక కట్ట అక్కడ ఒక కట్ట ఉన్నాయి. పిల్లలు మేకలే లాగా అనిపిస్తున్నాయి. రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి, ఏమైనా సేల్ జరిగిందా అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఎన్ని తెచ్చారు బాబాయ్ మేకలు?
ఇయ్యా
ఎవరి
గుంటూరు జిల్లా. గుంటూరు అమ్మా.
గుంటూరు నుంచి వచ్చారంట వీళ్ళు వచ్చేసి. మీది గుంటూరా?
మాది గుంటూరు. మళ్ళీ చేస్తా ఉన్నానా?
గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చారా?
గుంటూరు.
ఎప్పుడు వస్తారా? ప్రతి వారం? ఈ వారమే వచ్చారా?
ప్రతి వారం వస్తాం, అప్పుడప్పుడు గ్యాప్ అయింది.
అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి. ఓకే. మీరు అక్కడ నల్లపాడు సంతకి వెళ్తారా?
ఎక్కువ వస్తుంది నల్లబడి.
నల్లపాడు ఎక్కువ వెళ్తారు. నల్లపాడు ఎక్కువ వెళ్తారంట. ఈ వారం మటుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి చాలా తక్కువ రావడం అయితే, ఎప్పుడో ఒకసారి వస్తారు, ఎప్పుడో ఒకసారి వస్తారంట.
అంతే.
గుంటూరు నుంచి వచ్చారు వీళ్ళు వచ్చేసి. ఎప్పుడు బయలుదేరారు ఇక్కడికి రావడానికి?
1ంటికి బయలుదేరామండి.
నైట్ 1 గంటకు బయలుదేరారు.
1 గంట
ఇక్కడికి వచ్చేసరికి ఏ టైం అయింది?
కరెక్ట్గా 5:30 దిగి.
5:30కు దిగారు. ఏమన్నా అమ్మారా మేకలు?
2, 4, 3 అమ్మే ఉన్నాయి.
3-4 మేకలు అమ్మారు విడిగా. కట్ట మీద ఎవరు అడగలే?
విడిగా కట్టమేన అడగల.
కట్ట మీద అడగలే. అవి ఎంత పడ్డాయి ఒక్కొక్కటి? ఎంతకు అమ్మారు?
అవి జత 27,000.
జత వచ్చేసి 27,000. నువ్వు ఉత్త మేకలు సూడియా లేకపోతే పిల్లలు ఉన్నాయా?
అంటే కొద్దిగా సన్నాలు చేసాం మేము.
సన్నాలు
కొద్ది లావు మేకలకి అయ్యి.
కొద్దిగా సన్నయ్య అంట మేకలు వచ్చేసి. అవి జత 27,000 లెక్క. సూళ్ళు కూడా కాదు అవి, సూళ్ళు కాదు, పాలే.
సూళ్ళు కాడు పాలై పాలై
పిల్లలు లేకపోకుండా పాల మీద ఉన్నాయి, పాల మీద ఉన్నాయి.
పాల మీద.
27,000 లెక్క అమ్మారంట. ఇవి ఎంత చెప్తున్నారు ఇప్పుడు? ఎన్ని మేకలు ఉన్నాయి?
ఈ జత 30,000 చెబుతున్నాండి.
ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం? ఎన్ని తెచ్చారు?
40, 37, 38 ఉంటాయి
37. 40 తీసుకొస్తే 3 అమ్మారు.
అంతే.
37, 38 ఉంటాయంట. పిల్లలు ఎన్ని ఉంటాయండి మ్యాక్సిమం?
పిల్లల 10 ఉంటాయి. 8 8.
10, 8, 10 సేమ్ అన్నీ అయ్యే సైజులు ఉన్నాయి. చిన్న పిల్లలే ఉన్నాయి, పెద్దగా ఏం లేదు. సూడు మేకలు ఉన్నాయా?
సూడి మేకలు ఉన్నాయి, 10 ఉంటాయి.
సూడు మేకలు ఉంటాయి. సూడు మేకలు ఒక 10 ఉంటాయంట. జత వచ్చేసి ఎంత చెప్పారు?
30,000.
30 30 30,000.
30,000 జత.
జత వచ్చేసి 30,000 చెప్తున్నారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చండి.
ఇప్పుడు ఇంటికి వేసుకెళ్ళిపోతారా? ప్రతి అంటే సంతలకే తీసుకెళ్తారా ఎప్పుడు, లేకపోతే
సంతలు వారం వారం సంతలు.
ఇంటికాడ మేపేదా? లేదు, బేరగాళ్ళే.
మేము మేపం, బేరగాళ్ళం మేము.
వారం వారం సంతలు కొనుక్కురావడం అమ్మడం.
కొనుక్కరావటం అమ్మటం.
ఓకే, కొనుక్కురావడం అమ్మడమే వీళ్ళ డ్యూటీ అంట. గుంటూరు నుంచి చిలకల్లు మార్కెట్కి వచ్చారు. అంత దూరం నుంచి ఇక్కడికైతే ఎప్పుడు ఎవరు రాలేదండి. రావడం అయితే వీళ్ళే ఫస్ట్ టైం. ఆటో ఇది వాళ్ళే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి కటింగ్ మేకలు ఉన్నాయి ఇవి. ఇక్కడ బేరం జరుగుతుంది, చూద్దాం.
కొనదాయనే 14,000 చూడు మేక, చూడు మేక 14,000.
ఏంది ఇది 14,000? సూడు మేక. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
16 చెప్పిండు.
16,000 చెప్పారు. సూడు మేక అంట ఒకటి 16,000 చెప్తే 14,000కి ఫైనల్ చేసి.
14,000 కొన్నాం.
ఒకటే తీసుకున్నారా?
ఒకటే తీసుకు రెండు పిల్లలు తీసుకున్నాం, మేక పిల్లలు రెండు.
మేక పిల్లలు అయ్యా బుడ్డ పిల్లలు ఇవాళ నేను కూడా కొన్నా బుడ్డ పిల్లలు మూడు
ఇంకో ఈ రెండు కొన్నాం, రెండు 5,500, రెండు కలిపి 5,500.
5,500. కొంచెం పెద్ద సైజులే. మేము చిన్న పిల్లలు తీసుకున్నా నేను. 1000 రూపాయలు పాలు తాగే పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఎన్ని మేకలు సేల్ అయినాయి?
ఈ జత 28 చెబుతున్నాం, 28 చెబుతున్నాం.
ఎంత చెప్తున్నా? జత మీయేనా? జత 28. ఇప్పుడు అవి చీల్చారు.
అవి 24,000 కొన్నారు వాళ్ళు.
జత 24,000. అవి వచ్చేసి జత 24,000కి సేల్ జరిగిందంటండి.
4 మేకలు కొన్నారు.
28,000 చెప్తే 24,000కి.
24,000కి ఏమన్నా
కటింగ్ మేకలు కదా అవి? కటింగ్ మేకలు. పిల్ల మేకలు అయితే ఇంకా ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఉన్నాయి చూడండి. అక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ సేల్ జరుగుతుంది. 1, 2 మేకలు కొంటున్నారు. కట్ట కట్ట అడిగిన వాళ్ళు అయితే ఎవరు కనిపించట్లేదు. ఎందుకు విడిగా పెట్టారు? ఇక్కడ రెండు రెండు పిల్లలు పెట్టే మేకలు ఉన్నాయి. ఈ మేకది, ఈ మేకది రెండు రెండు పిల్లలు పెట్టే. ఎన్ని తెచ్చారు తమ్ముడు మేకలు? ఎన్ని తీసుకొచ్చారు?
40.
40. ఇవి మొత్తం ఇయేనా? ఇవి ఇవి ఇటు సైడ్ ఉన్నాయి ఎవరి?
వాళ్ళే
అవి వేరే వాళ్ళయా? ఓకే. 40 మేకలు తీసుకొచ్చారంట ఈ తమ్ముడు వాళ్ళు వచ్చేసి. అమ్మారా నాన్న ఏమన్నా? ఏమీ అమ్మలే, ఒక్కటి కూడా వీడి అడుగుతున్నారు కానీ.
అడుగు
ఎంత చెప్తున్నారు రేటు?
38,000 చేద్దాం.
30.
8.
పిల్లలు ఎన్ని వస్తాయి?
మా సూడి మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి.
పిల్లలు మ్యాక్సిమం ఎన్ని ఉంటాయి 40 మేకలకి?
20 పిల్లలు.
20 పిల్లలు. 40 మేకలకి వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయంట. ఇగో ఇవి కొంచెం చిన్నవి తీశారు. ఇక్కడ ఉన్నాయి పిల్లలు. జత వచ్చేసి 40,000 చెప్తున్నారు ఇల్లు చెప్పడం. పిల్లలు ఈ సైజు. ఎవరు చెప్పేది? నువ్వా? చెప్పు మరి.
ఇవైతే 40,000 అంట. డివైడ్ చేశారు ఇందులో మేకలు.
డివైడ్ చేసినాయి.
ఇందులో నుంచి మొత్తం ఒకటే కట్టలో నుంచి డివైడ్ చేశారు. ఇక్కడ ఎన్ని ఉంటాయి? 40,000 చెప్పే మేకలు ఎన్ని ఉంటాయి మినిమం?
ఇక్కడ 20 ఉన్నాయి.
20. 20 మేకలకి 20 పిల్లలు వచ్చాయి.
అవును.
ఇవి వచ్చేసి 20 మేకలకి 20 పిల్లలు వచ్చినాయి. ఇవి 40,000 జత. వీటికి ఎన్ని పిల్లలు వచ్చినాయి? ఎన్ని మేకలు ఉన్నాయి?
ఈ 16 మేకలు 3 పిల్లలు.
16 మేకలకి మూడే మూడు పిల్లలు ఉన్నాయి.
జత 26,000 చెప్తున్నాం.
ఇవి జత 26,000. ఇందులో అసలు సూళ్ళు కనుక ఏం లేవు, లేత సూళ్ళ.
చూళ్ళు ఉన్నాయి మొత్తం, చూళ్ళే, నిండు చూళ్ళు ఉన్నాయి మొత్తం. మొత్తం నిండు చూళ్ళే, మూడే మరకలు వస్తాయి.
కాకపోతే ఫస్ట్ ఈత అయ్యి ఉంటాయి మరకలు, లేత మరకలు అంట.
మరకలు.
అందుకనే జత 26,000 చెప్తున్నారు చెప్పడం.
26,000 చెప్తున్నాం.
అవి అయితే జత 40,000 అంటండి పెద్ద మేకలు వచ్చేసి. ఇవి ఎన్నో ఈత ఉంటాయి తమ్ముడు?
ఇవి 2 3 4 ఉంటాయి.
3-4 ఈతలు. 3-4 ఈతల మేకలు జత 40,000 ఇవి. ఏం సేల్ జరగలేదంటగా. మార్కెట్ ఎట్లుంది ఇవాళ?
మార్కెట్ డౌన్.
డౌనేనా? మరి మేకలకి రేట్లే లేదనుకుంటే 40,000 రేట్ చెప్తే ఎవరు కొంటారు?
అవి పిల్లతల్లు చూడి కాబట్టి అవి ఉంటాయి రేట్లు. కటింగ్ మేకలు అయితే తక్కువ ఉంటాయి.
అంతేనా? ఇవేంటి కొన్నారా?
అవి
అమ్మేనా? ఎంత చెప్తున్నారు ఇవి? ఎన్ని మేకలు తెచ్చారు?
ఇయ్యా 8 మేకలు, 8 మేకలు 10 పిల్లలు.
8 మేకలు 10, 8 మేకలకు వచ్చేసి 10 పిల్లలు వచ్చాయా?
ఆ,
వీటిల్లో ఇందాక ఇక్కడ చూసా రెండు రెండు పిల్లలు పెట్టేటి 2 మేకలు ఉన్నాయి కదా.
ఆ, ఆ, ఆ.
ఏం చెప్పారు బాబాయ్?
ఎయ్యి
ఇప్పుడు మేకల జత ఎంత చెప్తున్నారు?
ఇయ్యా 36,000 చెప్పింది.
36 జత. అడిగారా ఎవరైనా?
32,000 అడిగాను.
32కి అడిగారు. మీరు ఎంతకి ఇస్తానన్నారు?
మేము 35 అయితే ఇస్తున్నాం.
వెళ్ళిపోయారా? 35,000 అయితే ఫైనల్ ఇస్తానన్నారంట బాబాయ్. అది కుదరక ఆగిపోయింది. బేరం వచ్చేసి 10 మేకలకు వచ్చేసి 8 పిల్లలు వచ్చాయి. ఇందులో 2 మేకలు ఇందాక చూపించా కదా, రెండు రెండు పిల్లలు పెట్టేటివే ఉన్నాయి. 2 మేకలకే 4 పిల్లలు వచ్చాయి. అంటే మిగిలిన వాటికి 4 పిల్లలే వస్తున్నాయి.
22,000.
22,000. 2 పిల్లలు ఒక మేకని 22,000 చెప్తున్నారు. వాళ్ళేమో ఒక్క పిల్ల ఒక మేక, ఒక పిల్ల వద్దంటున్నారు, ఈ పిల్లని వద్దంటున్నారు, ఆ పిల్లని వేసుకుంటారంట.
14,000.
అట్లయితే 16,500 వీళ్ళు చెప్పారు. వాళ్ళు 14,000కి అడిగారా? 14,000కి వాళ్ళు అడిగారంట. ఇక్కడ ఉన్న ఈ టేబుల్ చాలా ఉన్నాయి ఈ వారం. అసలు మేకలు ఎందుకో చాలా వచ్చాయి. ఇంక ఇక్కడ 2 కట్టలు, ఇక్కడ ఒక 4 కట్టలు. మేకలు అయితే బాగానే వచ్చాయి.
లైవ్లో వచ్చిందా?
ఎన్ని తెచ్చారు? 30 మేకలు. అమ్మారా ఏమన్నా? 10 అమ్మారు. 30 మేకలు తీసుకొస్తే 10 మేకలు అమ్మారంట వీళ్ళు వచ్చేసి. ఎన్ని పిల్లలు వస్తున్నాయి 30 మేకలకి? 20. 30 మేకలకి 20 పిల్లలు వస్తున్నాయి. ఎంత చెప్పారమ్మా? జత 30,000. అమ్మినాయి సూడు మేకలు అమ్మారా, పిల్ల తల్లులు అమ్మారా? పిల్ల తల్లులు అమ్మారు. అవి ఎంత పోయినాయి? జత 28? ఒక్కొక్క జత 28. జత 28,000కి అమ్మారంట. తొలిసూరు మరకలు అవి. జత వచ్చేసి 28,000కి. ఇవి వచ్చేసి జత, ఇవి 30,000 చెప్తున్నావా? ఇవి 30,000 చెప్తున్నారు చెప్పడం.
బేరం జరుగుతుంది. ఒక మేక అట్టుంది, వాళ్ళు అడుగుతున్నారు. మేకలకి బేరాలు జరుగుతున్నాయి బాగా. మనకి క్లారిటీ తెలియట్లే. అంటే 1, 2 మేకలు ఎక్కువగా అడుగుతున్నారు. ఈ కట్ట చూద్దాం. ఈ కట్టగాడ కూడా బేరమే జరుగుతుంది.
పోయి బోడి పోయింది. రెండే ఉన్నాయి, కోటాడుంది పోయింది, అమ్మిందే.
అమ్మిన అనుకో అట్నే కొద్దిగా ఆగిరా.
నేను ఏడో చూసినా అనుకుంటున్నా మిమ్మల్ని, అదే నేను ఆలోచిస్తున్నా ఏడ చూసినా అని.
చేపలు పోతున్నట్టు.
ఎన్ని తీసుకొచ్చారు బాబాయ్ మేకలు?
ఒకటి తక్కువ 40.
40 అమ్మారా?
కొన్ని అమ్మిన, ఒక 4-5 అమ్మిన.
4, 5 అమ్మారు విడిగానే. ఎంత చెప్తున్నారు ఈ జత?
ఇడిగా అమ్మిన కట్ట మళ్ళీ మొత్తం మేల లెక్క ఎన్ని ఉన్నాయి?
6 పోతే 32 ఉంటాయి. 32 ఉంటాయి. 6 అమ్మినా అంతే. 38లో 6 మేకలు అమ్మారంట. 32 మేకలు. జత ఎంత చెప్తున్నా అంటున్నా.
పిల్లలు అదో పిల్లలు ఉన్నాయమ్మా.
పిల్లలు ఎన్ని ఉంటాయి?
పిల్లలు 10, పిల్లలు 10.
10 పిల్లలు, 10 పిల్లలే వచ్చాయి. సూడు మేకలు ఉన్నాయా బాబాయ్ ఇందులో?
చూడి ఉండి ఇదో ఈ మ్యాచ్ చూడు, ఆ మ్యాచ్
సూడి ఉన్నాయి. రేట్లు ఎంత
30 ఏళ్ళు చెప్పు.
కనిపిస్తుంది? జత 30,000.
ఈ మ్యాచ్ ఇవాళ రేపు ఈ మ్యాచ్ చూడదే.
అది సూడిదేలే. అదే జత వచ్చేసి 30,000 చెప్తున్నారు చెప్పడం. ఇవి ఒక్క కట్ట ఏమో 40,000 చెప్పారండి. మిగిలినవన్నీ 30,000, 35,000 అలాగే చెప్తున్నారు. పెద్ద 40,000 రేట్లు అయితే లేవు. కొద్దిగా ఈ ముదురు మేకలు అనమాట.
మంచిగా మ్యాచ్ ముదిరి ఏం కాదమ్మా. 2
3, 4 ఈతలే ఎక్కువగా ఉన్నాయి. తొలసూరి రెండో ఈత అనంటే చాలా తక్కువ.
రెండు ఐదు
రెండో ఈత లేవంట. ఏదన్నా ఉన్నా 1, 2 ఉంటాయి కానీ లేవు.
2 3 ఈతలే.
3, 4, 5 ఈతలు కూడా ఉంటాయి ఇందులో అంతే. అని ఈ కట్ట ఒక్కటి అడుగుతా, వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇది ఒక్కటి అడిగి క్లోజ్ చేద్దాం. అమ్మారా? అక్కడ అయ్యో అమ్మారంట, రమ్మంటున్నారు, చూద్దాం. కొన్నారా అమ్మారా? రెండా? ఎంత జత? 50,000. అబ్బా, ఎంత కొన్నారు ఇవి? 50,000 చెప్పా. జత ఎంత కొన్నారు చెప్పు? 31,000. బా, జత 31,000కి సేల్ జరిగింది. ఇవి వచ్చేసి సూడు మేకలు. జత అమ్మింది ఏనా, కొన్నది మీరు? ఓకే.
అతడుపుకి.
బాబాయ్ బిజీగా ఉన్నాడు దిండ్లు కట్టే పనిలో. మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళు వచ్చారు మేకలు చూసుకోవడానికి.
ఎందుకమ్మా మా పని మమ్మల్ని.
వీళ్ళు ఈ బాబాయ్ కొంచెం బిజీలో ఉన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారు కొనడానికి. పని చేసుకొని అమ్మ వాళ్ళు బేరం పోద్ది అంటున్నారు మేము అడుగుతుంటే. సరేనా? ఇక్కడైతే ఇంకో కట్ట ఉంది కానీ ఆ కట్ట కాడ జనాలు లేరండి అడుగుదామంటే, అందుకోసమే అడగట్లేను. ఓకే, ఇక మేకల రేట్లు మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.